Jr NTR మరియు koratala siva కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ చిత్రమే devara. ఈ యొక్క చిత్రం కోసం నందమూరి అభిమానులు ఎంత ఆతృతంగా ఎదురుచూస్తున్నారో తెలిసిన విషయమే. అదేవిధంగా దాదాపుగా 6 సంవత్సరముల తర్వాత తన సోలో సినిమాతో వస్తున్న Jr NTR ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తాడా అని అందరూ ఆతృతంగా ఎదురుచూస్తున్నారు. అసలే పాన్ ఇండియా స్టార్గా ఎదిగిపోయిన తర్వాత వస్తున్నటువంటి మొదటి చిత్రం devara. అయితే ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే 3 సాంగులు వదిలారు. ఈ యొక్క 3 సాంగులు కూడా అద్భుతమైన రెస్పాన్స్ను సొంతం చేసుకున్నాయి. అయితే సినిమాకు సంబంధించి తాజాగా వచ్చేసి ఈ సినిమా యొక్క ట్రైలర్ని ఈ నెల 10వ తారీఖున రిలీజ్ చేయబోతున్నారు. అయితే devara ముందు ఉన్న టార్గెట్ ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే మటుకు సౌత్ ఇండియాలో 24 అవర్స్లో హైయెస్ట్ వ్యూస్ వచ్చినటువంటి సినిమాలు మనం గమనిస్తే మటుకు గుంటూరు కారం వచ్చేసి 37.68 మిలియన్ వ్యూస్ వచ్చింది. సెకండ్ ప్లేస్లో సాలర్ 32.50 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అంటే ఇది సౌత్కు సంబంధించి. ఇక లైక్ల పరంగా చూసుకుంటే సాలార్ వచ్చేసి 3 మినిట్స్లో 100 లైక్స్ వచ్చాయి. అదేవిధంగా భీమ్లా నాయక్ 4 మినిట్స్లో 100K likes వచ్చాయి. అయితే devara ముందు ఈ యొక్క రికార్డ్స్ ఉన్నాయి. మరి 10వ తారీఖున devara ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందా అని అందరూ ఆతృతంగా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే devara ముందు గుంటూరు కారం చిత్రం యొక్క రికార్డును బ్రేక్ చేస్తాడా లేదా అనేది మనకు తెలియాల్సి ఉంటుంది. సో మొత్తానికి సౌత్ ఇండియా ఫస్ట్ రావాలనుకుంటే గుంటూరు కారం రికార్డును బ్రేక్ చేయవలసి ఉంటుంది. అంటే సౌత్ ఇండియాలో మొత్తం కలిపి 24 గంటల్లో 38 మిలియన్ వ్యూస్ రాబడితే Jr NTR devara చిత్రము నంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. మరి devara చిత్రం నుంచి వచ్చే ట్రైలర్ ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి.